అలవేసి పెద్దమాదేవి అవ్వలారా. అయ్యా వలపోతున్నాడయ్యా ఓ దేవుడు. గోడు గోడు పెద్దమాదేవి రామ రామ. అయ్యా గోడాగా నీరు పెడుతుంది అవ్వలారా. నేను అందరూ పుట్టలేదా నా ఇప్పుడు నాకు బలగమలి అని బతుకులాయన మాయవ్వ, బలగమలి అని బతుకులాయన నాయవ్వ. చుట్టూలేని
చుట్టలేని
ఈ కళ్యాణ పట్టములా అయ్యా దేవా. ఈ కళ్యాణ పట్టముల నేను కొడుకు లేక కోటి బాధపడతానా, నేను బిడ్డ లేక చాలా గోసపడతానా? ఓ దేవుడా కళ్యాణ వీర సోమన్న, నా గర్వాన చూడు, కొడుకే పుడతాడా బిడ్డ పుడతాడా నాకు తెలియదే అమ్మా. అయ్యా బలగమలి అని బతుకో, బలగమలి అని బతుకు,
బలగమలేని బతుకు, బలగమలేని బతుకు,
నా బతుకులాయనే అవ్వా, బతుకులాయనే అవ్వా.
బతుకులాయనే అమ్మా, బతుకులాయనే అమ్మా,
చుట్టాలు లేని సూపు
చుట్టలేని సూప
రూపులాయనా అవ్వా.
సూపరాయనే అమ్మా,
అందరిది పూల రాత
అందరిది బలరాత
నాదో కాలాల రాత
నా దగ్గర రాత
అని పెద్దమదేవి కన్నీరు పెడతాను. కన్నీరు పెడతా అంటే పెద్దమదేవి కన్నీరు పెడతా అంటే కడుపులున్న కొడుకు ఒక కాటమరాజు ఏమని మాట్లాడతాడు?
ఏమని మాట్లాడతాడు?
దైవమా, అమ్మవారు పెదమదేవి నన్ను బలగము లేని బతుకు బతున్న నేను కళ్యాణ పట్టముల బలగము లేని మాత్రమే ఒక కళ్యాణ పట్టముల నేను బతున్నా. అమ్మవారు పెదమదేవి కన్నీరు తీస్త ఉన్నది. ఓ మరి కన్నీరు తీయంగా అననాడు మాత్రమైన గర్భములో ఉన్న కాడమరాదు ఎట్లా మాట్లాడుతున్నాడైనా తొమ్మిది గడిల వరకు పిల్లవాడు గజేంద్రమావని పడమారి గరుడు కాడమరాదు. మా అవ్వా పెదమదేవి వెనక బలగమలియరు ముందు బలగమలియరు తాము లక్షణాది దొనకొండ ఊరు పానుగల్ల జిల్లా పంపాద్రి ధనమకొండ కర్ణగడ్డ తాలూకు మాది కాపురము ధనమకొండ ధనమకొండ వేలేది దొడ్డి యాదవరాజులము. బలగము బలగమని కన్నీరుది తానవే ఓ తల్లి నోర్ల నోరు పెట్టి కాటమరాజు ఏ విధంగా మాట్లాడుతున్నాడైనా నువ్వు భయపడకపో తల్లి, దాపు నేను ఉన్న పెదమదేవి. ఆదరకే ఓ అవ్వా, నీ దాపు నేను ఉన్నా. నేను దెయ్యాని కాదు, దేవరిని కాదు, కావిల్ని కాదు, మోవిల్ని కాదు, నీ గర్భంలో ఉండి మాట్లాడుతున్నా. నీకు తొలుసూరి కొడుకుని కాటమరాజుని అవ్వా. మరి బలగము లేదు అని నువ్వు బాధపడుతున్నావు, కులము లేదు అని నువ్వు ఒకనాటికైనా దుఃఖిస్తా ఉన్నవే పెదమదేవి. మంత్రసాను రమ్మంటే వస్తలేరు అని నువ్వు భయపడతా ఉన్నావు ఓ తల్లి పెదమదేవి. మరి మరి నారి కాలుగు ఎడమ కాలుతోని నీ గర్భము నేను జాడిచి తనుత తల్లి. చెవులకేలు పుడితే నన్ను చెవుడి పిండమందరు, ముక్కులకేలు పుడతా నేను ముక్కుడి పిండమందరు నన్ను తల్లి. నోట్లకేలు పుడితే నన్ను ఎంగిలి పిండమని నన్ను అటువంటి నానండి రాజులు నా బతుకు దోమ దోమ కంటే నా బతుకు దోమ పలుతులు చేతరే అవ్వ. ఎల్లా లోకులు పుట్టినట్టు నేను పుట్టపోను తల్లి. మరి కలిగి గమల మాత్రమేను అటువంటి నేను ఎట్ల పుడుతున్నావంటే నారి కాలుతోని నీ దేవగరమమ్ము నేను వెగిరి తన్నుత తల్లి. నీ తండ్రికే నీ గర్వము మాడికాయ ఒక్క లక్కం, దోసకాయ ఒక్క లక్క, నీ గర్వము రొంటిగా వలగాలి. రొంటిగా వలిగినప్పుడు తల్లి వీతాకమంటూనే విరగబడి గురుతవు, తాటాకమంటూలే దండు పైన గురుతవే పెదమదేవి. నీ పానము పోతాంటే నీ పానము నేను పోనివ్వని అవ్వా. నేను కాటవంటి ఒకలాగా జలమెత్తబోను తల్లి, ఏడు బిరితాంతులతో అని అటువంటి మాత్రమే నేను పుడతానే అవ్వా. మరి కుడి కంటిలో చింతామణితోని మరి పగుడు దండము పత్తు తలియాట, ముడుదు దండము నాది ముద్దు తలియాట.
కుడి కంట్లో చింతామణి అరికాలకు పుడుతుంది నాకు దేవర పద్మమే తల్లి. నా అరికాలు దేవర పద్మతోని నీ ధర గర్వమ్మ పలికిన గర్వానికి అరికాల దేవర పద్మతోని మోపెదాని నేను. మళ్ళా పలిగిన గర్వమే అవ్వ దోసకాయ ఒక్కూలి మామిడికాయ ఒక్కూలి నీ గర్వము మళ్ళా నాటవంటి నా విగర్భము నీకు కలుసుక రావాలి తల్లి. నేను పుట్టినప్పుడు తల్లి కొన్ని చిత్రాలు జరుగుతాయే అవ్వో. నేను పుట్టినప్పుడు తల్లి పది రోజులు పగడాల వాన కళ్యాణ పట్టముల పట్టి గురువాలే. ఏడు రోజుల రక్తవరసము నెల్లూరి పట్టాన ఎగవంగాల తల్లి పెదమది. తొమ్మిది గంటలు అటువంటి వాన దొనుకొండ పట్టముల పట్టి గురువాలే అవ్వ. మరి మూర్ఖము చత్ర రాజులకు ముక్కులాతి కొయ్యని పనుదే శత్రులకు పక్కల కొయ్యని నేను. తాతలాంటి పగలు ఎల్లది ఎవడు తాండు కాడమరాదు. అటువంటి మాత్రం భయపడకు తల్లి. తల్లికి ధైర్యం చెప్పిండు కాటమరాజు, తల్లికి ధీర చెప్పినాడు. రామ రామ వై రామ రాఘవ రామ.